ఈస్ట్ ఆనంద్ బాగ్ డివిజన్ పరిధిలోని షిరిడీ నగర్, కళ్యాణ్ నగర్ ముంపు ప్రాంతాల్లో అధికారులు నాయకులతో కలిసి పర్యటించిన MLA మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ 10 మీటర్లున్న నాలా కొద్ది దూరం తర్వాత 2 మీటర్లకు కుదించుకుపోయిందని, దానికి తోడు రైల్వే శాఖకు సంబంధించిన RPF కు చెందిన స్థలంలో నుండి ప్రవహించే వర్షపు నీరు కూడా షిరిడీ నగర్ నాలాలోకి చేరడంతో సమస్య మరింత జటిలంగా మారిందని, సాధ్యమైనంత త్వరలో రైల్వే అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని, వచ్చే వర్షాకాలం వరకు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేస్తానని, అప్పటి వరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా తాత్కాలిక వెసులుబాటు అధికారులు కల్పించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా స్థానికులకు కూడా వచ్చే వర్షాకాలం వరకు సమస్యను పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Baldia DE Loukya, AE Srikanth, sanitisation incharge Srinivas, BRS నాయకులు జగదీష్ గౌడ్, ఆకుల నరసింగరావు, మేకల రాము యాదవ్, చిన్నా యాదవ్, నవీన్ యాదవ్, కిట్టు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఈస్ట్ ఆనంద్ బాగ్ డివిజన్ పరిధిలోని షిరిడీ నగర్, కళ్యాణ్ నగర్ ముంపు ప్రాంతాల్లో అధికారులు నాయకులతో కలిసి పర్యటించిన MLA మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ 10 మీటర్లున్న నాలా కొద్ది దూరం తర్వాత 2 మీటర్లకు కుదించుకుపోయిందని, దానికి తోడు రైల్వే శాఖకు సంబంధించిన RPF కు చెందిన స్థలంలో నుండి ప్రవహించే వర్షపు నీరు కూడా షిరిడీ నగర్ నాలాలోకి చేరడంతో సమస్య మరింత జటిలంగా మారిందని, సాధ్యమైనంత త్వరలో రైల్వే అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని, వచ్చే వర్షాకాలం వరకు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేస్తానని, అప్పటి వరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా తాత్కాలిక వెసులుబాటు అధికారులు కల్పించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా స్థానికులకు కూడా వచ్చే వర్షాకాలం వరకు సమస్యను పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Baldia DE Loukya, AE Srikanth, sanitisation incharge Srinivas, BRS నాయకులు జగదీష్ గౌడ్, ఆకుల నరసింగరావు, మేకల రాము యాదవ్, చిన్నా యాదవ్, నవీన్ యాదవ్, కిట్టు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.